ఓటుకు నోటు కేసు అని చెప్పి చాలా కాలంగా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు KCR అండ్ కో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనూ పార్టీలోనూ కూడా ఎంతో కాలంగా పట్టుకుని వేలాడుతున్నారు. అదేంటంటే చంద్రబాబు నాయుడికి ఇందులో సంబంధం ఉన్నది, ఆయన ఇందులో నిందితుడు, ఆయన కూడా వన్ ఆఫ్ the accused గా ఉన్నాడు అని అనుకుంటారు. దానికి కారణం ఏంటంటే అటువైపు తెలంగాణ ప్రభుత్వం, అప్పటి తెలంగాణ ప్రభుత్వం KCR ప్రభుత్వం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రభుత్వం, సాక్షి మీడియా వీళ్ళు చేసిన ప్రచారం అన్నమాట. గతంలో కూడా చాలాసార్లు చెప్పాను నేను, నిజానికి చంద్రబాబు నాయుడు పేరు ఇందులో లేదు ఈ కేసులో, ఊరికి పొలిటికల్ విమర్శలు చేసుకోవడానికి ఓకే, కానీ యాక్చువల్గా ఆ కేసులో ఎక్కడ ఆయన పేరు లేదు అని చెప్పాను గతంలో కూడా, క్లారిటీ ఇచ్చాను. కానీ అయినా చాలామంది నమ్ముతారు, ఎందుకంటే ఆ రకమైన ప్రచారం జరిగింది. రెండు వేల పదిహేనులో జరిగింది ఈ ఘటన, అందరికీ తెలుసు, ఓటుకు నోటు అనే ఘటన జరిగిన తర్వాత సరే అప్పటి ప్రభుత్వం టీఆర్ఎస్, అప్పటి ముఖ్యమంత్రి KCR ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడిని, టీడీపీని టార్గెట్ చేయాలి, తెలంగాణలో వాళ్ళ అస్తిత్వం లేకుండా చేయాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా పెద్ద ఎత్తున మీడియాలో దీనికి ప్రచారం కల్పించారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అని చెప్ చెప్పినటువంటి క్లిప్ కానివ్వండి, ఆడియో క్లిప్ రిలీజ్ చేయటం కానివ్వండి, రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా దొరికాడు అని చెప్పి ఒక వీడియో క్లిప్ని రిలీజ్ చేయటం కానివ్వండి, మామూలుగా అయితే రిలీజ్ చేయరు అవన్నీ కూడా, ఎందుకంటే అవన్నీ కోర్టులో చెల్లవు, especially Chandrababu Naidu audio clip అయినా చేశారు. తర్వాత టెక్నికల్గా వాళ్ళకి తెలుసు ఒక ఇందులో కీలకమైన సమస్య ఉంది. అదేంటంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఫోన్ని ట్యాప్ చేయొచ్చా, అది చాలా పెద్ద నేరం. ఒక ముఖ్యమంత్రి ఫోన్ని ట్యాప్ చేయటం అంటే మామూలు విషయం కాదు అది. అందువల్ల చివరికి ఈ కేసులో ఏం ఉండదు ఉండదు అని చెప్పి ఈవెన్ KCR కి అలాగే అప్పటి బీఆర్ఎస్ నాయకులకి తెలుసు. అయినా కూడా ఇది ప్రధానంగా పొలిటికల్గా డ్యామేజ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చేసింది కాబట్టి స్టీఫెన్ రవీంద్ర అని చెప్పి ఒక అధికారిని పెట్టి రోజు మార్చి రోజు ప్రెస్ మీట్లు కూడా పెట్టేవారు అప్పట్లో. అదే స్టీఫెన్ రవీంద్రని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నాకు కావాలి డెప్యుటేషన్ మీద అని చెప్పి ఇంటెలిజెన్స్ హెడ్గా ఆయన పేరు, ఆయన వచ్చి కూర్చున్నాడు ఒకరోజు కుర్చీలో కూడా ఏపీలో. కానీ తర్వాత కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు, కారణాలేమో తెలియదు కానీ దానికోసం చాలా ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి, కానీ కాలేదు. సో అంత అండర్స్టాండింగ్ తోటి జరిగింది మొత్తం వ్యవహారం అంతా. ఇక్కడేమో KCR స్టీఫెన్ రవీంద్ర గారిని పెట్టడం దీనికి దర్యాప్తు అధికారి అని చెప్పి, అతనేమో ఎవ్రీ సెకండ్ డే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇందులో ఘోరాలు నేరాలు జరిగినాయి, ఇందులో దొరికిపోయారు, రెడ్ హ్యాండెడ్గా ఉన్నారు, మా చేతుల్లో అన్నీ ఉన్నాయి ఆధారాలు అని చెప్పి మాట్లాడడం, వాటిని పెద్ద ఎత్తున వేసుకోవడం. అది పెద్ద ఘటనే కాబట్టి న్యాచురల్లీ కవరేజ్ కూడా చాలా భారీ ఎత్తున వచ్చింది, నేషనల్ లెవెల్లో కూడా వచ్చింది.
సో ఓటుకు నోటు కేసు అనే పేరుతోటి అది ప్రాచుర్యం పొందింది. అయితే ఇందులో కీలకమైన విషయాలు ఏంటంటే, తెలంగాణ ఏసీబీ చేసింది మొత్తం కార్యక్రమం అంతా. ఎలా చేశారు ఏమిటి అనేది కూడా ఇప్పుడు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆనాడు ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎంక్వైరీలు జరుగుతున్నాయి. చాలా చాలామందిని సస్పెండ్ చేయటం, కేసులు పెట్టడం, వాళ్ళందరూ చాలామంది జైల్లో ఉండటం కూడా తెలుసు మనకి. ఆ స్పెషల్ బ్రాంచ్ని ఒకటి పెట్టి అందరి ఫోన్లు ట్యాప్ చేశారు అని. ఆ విధంగా ట్యాప్ చేయడం ద్వారా రేవంత్ రెడ్డి ఈ విధంగా ఓట్లు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనే సమాచారం వాళ్ళకి వచ్చింది. బేసికల్లీ ఆ ట్యాపింగ్ మూలంగానే తెలిసింది వాళ్ళకి. సో తెలిసిన తర్వాత వాళ్ళు దాన్ని అడ్డుకోవచ్చు వెంటనే, కానీ దా అడ్డుకోకుండా వాళ్ళు ఏం చేశారంటే ట్రాప్ చేయాలి రెడ్ హ్యాండెడ్గా, తద్వారా పొలిటికల్గా డ్యామేజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేకుండా చేయాలి అనేటువంటి వాళ్ళ వ్యూహంలో భాగంగా చేశారు. దాంతోపాటు ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇటు జగన్మోహన్ రెడ్డికి కూడా ఎంతో ఉపయోగం ఇది. అప్పటికే జగన్మోహన్ రెడ్డికి KCR కి మధ్య సంబంధాలు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి మేలు చేయొచ్చు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అనే దాన్ని లేకుండా చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఒక చట్టాన్ని ఉల్లంఘించి కూడా చేయడానికి నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారానే మీరు కనుక్కున్నారు ఒకటి. అసలు ఫోన్ ట్యాప్ చేసే కదా చంద్రబాబు నాయుడు గారి క్లిప్ని రిలీజ్ చేశారు ఆ రోజున, అంటే అది ట్యాపింగ్ చేసినట్టే, లేకపోతే ఎలా తెలుస్తుంది? సో ఇదంతా కూడా కాంప్లికేటెడ్ విషయం కాబట్టి ఏసీబీ వాళ్ళు ఛార్జ్షీట్ వేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు అందులో పెట్టలేదు. ఈ విషయాన్ని గతంలో కూడా చెప్పాను నేను. యాక్చువల్ ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడుకునే మాటలే కానీ ఆ కేసులతోటి ఆయనకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం లేదు. ఎందువల్ల పెట్టలేదు ఆయన పేరు తెలంగాణ ఏసీబీ అంటే నేను చెప్పినట్టు రెండు మూడు కారణాలు. ఒకటేమో ఫోన్ ట్యాపింగ్ చేశామని ఒప్పుకోవాల్సి వస్తుంది ఆయన పేరు పెడితే, సో అందువల్ల తప్పించుకోవడానికి ఆయన పేరు పెట్టలేదు. రెండవది, నిజానికి చంద్రబాబు నాయుడు మాట్లాడాడు అని చెప్పింది ఏదైతే మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చెప్పి చాలా పాపులర్ అయింది కదా, సాక్షి వాళ్ళు బాగా పాపులర్ చేశారు దాన్ని, సాక్షి వాళ్ళు, నమస్తే తెలంగాణ వీళ్ళంతా. సో అది ఆ మాటలో అవి అందులో కాగ్నైజబుల్ అఫెన్స్ ఏమీ లేదు. మీకు డబ్బులు ఇస్తారు తీసుకోండి అని అని కానీ, మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నాది అని కానీ ఇట్లాంటివి ఏమీ మాట్లాడాలి ఆయన. ఆయన మాట్లాడింది చాలా జనరిక్గా ఉంది అది. అంటే చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ లీడర్ కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాడు అనుకోండి. సో ఆయన మాట్లాడిన దాంట్లో కాగ్నైజబుల్ అఫెన్స్ ఏమీ లేదు కాబట్టి అసలు కేసు పెట్టడానికి అవకాశం కూడా లేదు. ఇది కూడా అందరికీ తెలిసిందే. తర్వాత ఏసీబీ వాళ్ళు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ ఛార్జ్షీట్లో రేవంత్ రెడ్డి గారు ఇతరులని నిందితులుగా పెట్టారు. అది నడుస్తోంది. ఈలోగా ఏమైందంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి అప్పట్లోనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఏసీబీ కోర్టులో కేసు వేశాడు.
ఏమని? చంద్రబాబు నాయుడు పేరు పెట్టాలి, ఆయన ఆడియో క్లిప్ ఉన్నది, ఈ ఆడియో క్లిప్ వాస్తవం అని చెప్పి మేము ఎవరి చేతనో చేయించామని కూడా చెప్పారండి అప్పట్లో. నిజానికి ఆడియో క్లిప్పు జెన్యూనా కాదా అనే విషయాన్ని ఏ కోర్టు ఇంతవరకు నిర్ధారించలేదు. That's very very important point. ఇదంతా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎక్కడో ఏదో ల్యాబ్లో ఇచ్చాను నేను, ఇది వాళ్ళదే అని, లేకపోతే ఏసీబీ వాళ్ళు చెప్పారు అని. ఏసీబీ వాళ్ళు చెప్పిన దానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎవరినో బయట ప్రైవేట్ ల్యాబ్కి చేయించిన దానికి వాటికి ఏం విలువ ఉండదు. అది కోర్టులో తేలాలి. కానీ కోర్టులో అసలు పెట్టలేదు వీళ్ళు, కాబట్టి తేలే అవకాశం కూడా లేదు. సో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆనాడు ఏమని కేసు వేశాడు అంటే ఏసీబీ కోర్టులో చంద్రబాబు నాయుడు గారి పేరు ఇందులో పెట్టాలి, ఆయన కూడా నిందితుడిగా చేర్చాలి అని. దాని మీద ఏసీబీ కోర్టు ఏం చేసింది, ఓకే మీరు చంద్రబాబు నాయుడు పేరు ఇందులో పెట్టలేదు కాబట్టి మళ్ళీ ఏసీబీ వాళ్ళు ప్రోబ్ చేయండి, సెకండ్ టైం రీఇన్వెస్టిగేట్ చేయండి కేసుని, చేసి మాకు సబ్మిట్ చేయండి రిపోర్టు అని ఒక ఆర్డర్ ఇచ్చారు. అంటే దాని వెనక ఆలోచన ఏంటి, ఇందులో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందో లేదో కనుక్కొని అందులో పెట్టండి అని పరోక్షంగా. దాని మీద చంద్రబాబు నాయుడు అప్పట్లో తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు, ఇది చెల్లదు ఈ విధమైనటువంటి ఆర్డర్ ఇవ్వడం అని. తెలంగాణ హైకోర్టు ఏసీబీ ఇచ్చినటువంటి ఆర్డర్ని కొట్టేసింది. అంటే మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ అవసరం లేదు ఇందులో, మళ్ళీ ఎవరి పేరునో మళ్ళీ చేర్చాలని చెప్పి మీరు ఇప్పుడు అడగాల్సిన అవసరం లేదు అని తెలంగాణ హైకోర్టు చెప్పింది. చెప్తే అప్పుడు మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సో ఆ సుప్రీంకోర్టులో నిన్న తీర్పు వచ్చింది. ఏమన్నది సుప్రీంకోర్టు? ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఏమి సంబంధం, ఆయన బాధితుడా, విక్టిమా, ఇందులో ఏమన్నా సాక్ష్య, ఇందులో ఏమన్నా ఏ రకమైన సంబంధం లేదు. ఉన్న ఏకైక సంబంధం ఏంటంటే మీ పొలిటికల్ ఎనిమీ అతను మీ రాష్ట్రంలో, కాబట్టి అతను ఏదో విధంగా ఇరికించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం మాకు అర్థమవుతోంది. కాబట్టి మీ పొలిటికల్ బ్యాటిల్స్ని మా దగ్గర మా కోర్టుకు తీసుకురావద్దు అనేది ఒకటి. రెండోది, ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన పేరు పెట్టండి ఈయన పేరు పెట్టండి అంటే అట్లా కుదురుతుంది, కుదరదు. ఎందుకంటే జగ చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టడానికి అవకాశం లేదు, అందులో కేసు లేదు. You cannot make out a case. అది లేకుండా ఎట్లా పెడతారు? జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆళ్ల రామకృష్ణారెడ్డికి వీళ్ళందరికీ కూడా ఆయన పేరు పెట్టాలి, ఆయన నిందితుడిగా ఉంచాలి అని కోరిక ఉన్నంత మాత్రాన కుదరదు. కుదిరే విషయం వీలే కనుక ఉంటే KCR ఏ పెడతాడు, KCR ని అడిగి జగన్మోహన్ రెడ్డి పెట్టించుకోలేడా? బట్ అది సాధ్యం కాదు కాబట్టి ఇండైరెక్ట్గా ఏదైనా ట్రై చేద్దామని చెప్పి ఈ ప్రయత్నం చేశారు. పెద్ద పెద్ద లాయర్లను పెట్టి ఎప్పటి నుంచో ఉంది ఈ కేసు. చివరికి నిన్న సుప్రీంకోర్టు విస్పష్టంగా లేదు, కుదరదు, ఈ కేసును డిస్మిస్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇంతటితోటి ఓటుకు నోటు కేసు అనేది ముగిసిపోయినట్టే, ముగిసిన చాప్టర్ అన్నమాట అది. అంటే ఆ కేసు నడుస్తోంది రేవంత్ రెడ్డి ఇతరుల మీద, కానీ ఇందులో చంద్రబాబు నాయుడు గారికి ఏ రకమైన సంబంధం లేదు ఇందులో. అది క్లారిటీగా చెప్పాల్సిన విషయం అది.
సో అందుకని మాతో ఆటల ఆటలొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు అన్నదే అని చెప్పి అన్ని పేపర్లో వార్త వచ్చింది. ఇక్కడ సెకండ్ వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ కేసుకు సంబంధించి చాలాసార్లు సాక్షిలో పుంఖానుపుంఖాలుగా వార్తలో కథనాలు వచ్చినాయి, ఓటుకు నోటు కేసు, ఓటుకు నోటు కేసు అని చెప్పి. అట్లాంటిది ఇప్పుడు ఫైనల్గా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మీరు సాక్షి మొత్తం వెతికితే పది పదిహేను నిమిషాలకు కానీ మీరు కనిపెట్టలేరు ఈ వార్త ఎక్కడ ఉన్నది అని. ఎందుకంటే ఎక్కడ దొరకలా, చాలాసేపు వెతికితే అప్పుడు దొరికింది. చిన్న వార్త, సింగిల్ కాలం వార్త లోపల పేజీలో ఉంది, ఓటుకు కోట్ల కేసులో ఆళ్ల పిటిషన్లు కొట్టివేత అని. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు కోట్లు కేసులో మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు పిటిషన్లు వేశాడండి. ఒకటేమో చంద్రబాబు నాయుడు పేరు పెట్టాలి అని, రెండవదేమో ఈ కేసుని తెలంగాణ ఏసీబీ వాళ్ళు కదా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, వాళ్ళు ప్రాసిక్యూట్ చేస్తున్నారు, దీన్ని సిబిఐకి అప్పగించాలి అని కూడా రెండో పిటిషన్ వేశాడు. సో ఈ రెండు పిటిషన్లని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ కేసులో సీఎం చంద్రబాబును నిందితుడిగా చేర్చాలని, దర్యాప్తు సిబిఐకి అప్పగించాలంటూ ఆళ్ల దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లను బుధవారం జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్లతో కూడిన ధర్మాసనం విచారించింది. ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి ఎలాంటి అంశాలు లేవు అని ధర్మాసనం స్పష్టం చేసింది. రాజకీయ కక్షలకు కోర్టులను వేదికగా చేసుకోవద్దంటూ హితవు పలికింది. పిటిషనర్ వాదన ఆధార ఆధారరహితమని పేర్కొంది. విషయమైతే ఉందండి ఇందులో, కానీ చిన్న వార్త వేశారు. గతంలో ఓటుకు నోటు పేరుతోటి ఏ చిన్న డెవలప్మెంట్ జరిగినా కోర్టులో పెద్ద ఎత్తున పేజీలు పేజీలు కాలంలు కాలంలో రాసేటువంటి సాక్షి చివరికి to the point factual report ఇచ్చింది, కనిపించకుండా లోపల పేజీల్లో దాచిపెట్టి.